ఈ పచ్చికాయలు అడుగు భాగంలో కుళ్ళిపోతుందంటే అది కాల్షియం డెఫిషియన్సీ. సో ఇది ఎవరు చెప్పారనమాట. సో మనం చెప్తున్నాం దీని గురించి ఖచ్చితంగా. అందరికీ నమస్కారం, మీరు చూస్తున్నారు yuva raithu pawan యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనము మన మిరప తోటలో ఇప్పుడు తోటలు వేసి ఎగ్జాక్ట్గా సెప్టెంబర్లో వేసామండి. ఆగస్టు ట్వంటీ నుంచి స్టార్ట్ చేశారు చాలామంది. సో మనకు వచ్చేసి సెప్టెంబర్ నుంచి లెక్క చూసుకున్నా కానీ September, October, November, December, December ఇరవై నాలుగో తారీఖు వచ్చిందనమాట. ఇప్పటికీ మనకు తొంభైను అటు ఒక ఇరవై నూట పది రోజుల పంట అయితే మనం వేసి ఉన్నాం అనమాట. నూట పది రోజుల పంట కాబట్టి ఈ సమయంలో మన మిరప తోటకి ఎలాంటి ఫర్టిలైజర్ అవసరమో, ఎలాంటి ఎరువులు వేసి మనము పంటకి వేసిన ఎరువు మొక్క ఏ విధంగా తీసుకుంటుంది, దాంతోపాటు ఎలాంటి ఎరువులు వేస్తేనే మొక్క తీసుకుంటుంది అనే విషయం గురించి మాట్లాడదామండి. కావున వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. కొత్తగా చూసే రైతులారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని like చేయండి, మీతోటి ఫార్మర్స్ అందరికీ share చేయండి. చెప్పే విషయము చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో కావున ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి అనమాట. ఇక విషయంలోకి వెళ్ళిపోతే మిరప తోటలో ఇప్పుడు మన మిరప తోట వచ్చేసి ఫ్రూట్ సెట్టింగ్ కాపు ఒక కాపు అయితే గట్టిగా దిగిందనమాట. దాంతోపాటు తోటలు కూడా మొద్దు బారడానికి దగ్గరగా ఉన్నాయి, గ్రోతింగ్ని తగ్గిపోతుంది అనమాట. ఇలాంటి దశలో మనం తీసుకోవాల్సిన ఎరువులు ఏంటంటే నత్రజని తీసుకోవాలండి. నత్రజని మాత్రమే తీసుకోవాలి. యూరియా యూరియా తీసుకోవాలి. యూరియా తీసుకొని మనము చల్లుకోవాలన్నమాట మిరప తోటకి. ఇది చాలా బాగా పనిచేసే ఈ సమయంలో మొక్క కావాల్సినది ఈ నత్రజని మాత్రమే అనమాట. మీరు అనవసరంగా పది ఇరవై ఆరు కానీ పద్నాలుగు ముప్పై ఐదు దీంట్లో పొటాష్ ఉంటుంది ఓకే, కానీ అంత ఉపయోగపడవు అనమాట ఈ ఎరు ఈ బస్తాలు అయితే, ఈ ఫర్టిలైజర్ మాత్రము. ఇంకా ట్వంటీ ఎయిట్ కానీ ట్వంటీ ట్వంటీ కానీ ఇవి ఉపయోగపడని ఈ సమయంలో ఎరువు కట్టాలన్నమాట. సో కావున దయచేసి అనవసరంగా అంత పెట్టుబడి పెట్టే బదులు మొక్కకు కావాల్సిన ఈ నత్రజని ఏదైతే ఉందో మూడు వందల రూపాయలకు దొరికే యూరియా యూరియాని వాడుకోండి మిత్రులారా. ఖచ్చితంగా మెత్తటి గ్రోతింగ్ ఉంచుతుంది. దాంతోపాటు కాయ పిందె సైజు రావడంలోనూ ఉపయోగపడుతుంది. చాలా బాగా మెతకదనం గ్రోతింగ్ని అంటే మన ఇగురుని తగ్గనీయకుండా ఉంచడంలో ఇది ఒక కీలక పాత్ర వహిస్త వహిస్తుంది అనమాట. దాంతోపాటు ఈ సమయంలో మొక్కకి పొటాష్ కావాలంటే ఖచ్చితంగా నేను స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. స్టార్టింగ్లో పది పది కేజీలు వేసుకుంటారండి ఎకరాకి. తర్వాత మీరు ఖచ్చితంగా ఒక బస్తా వేయాలి అన్నట్టుగా కా పూత పిందె గట్టి కాపు దశలో వేయాలన్నట్టుగా నేను రెగ్యులర్ వీడియోలో స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూ వచ్చాను. నేనైతే అలాగే వేశాను, మీకు కూడా ఇప్పుడు అదే చెప్తున్నాను. మళ్ళీ ఖచ్చితంగా ఈ సమయంలో పొటాష్ కావాలి. కాకపోతే మనము పొటాష్ని చల్లుకోలేమన్నమాట. సో ఎందుకంటే ఆర్గానిక్లో దొరికేది మనము అంత రిజల్ట్ అనేది స్పీడ్గా ఉండదు. మనకు స్పీడ్ రిజల్ట్ ఇప్పుడు కావాలి కాబట్టి మీరు murate of potash sixty పర్సెంట్లో దొరుకుతుంది. సో అది మనకు కెమికల్ రూపంలో ఉండేది, గ్రోమర్లో దొరుకుతుంది అన్నమాట. మొజాయిక్ పొటాషు చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఇది వాడుకోవడం వలన మనకు మొక్క కాయ మొక్క అనేది మొక్కకు రెసిస్టెన్స్ పవర్ ఇస్తుంది, కాయ సైజు అంటే కాయ లోపల గింజ శాతాన్ని పెంచుతుంది, గింజ గింజ దృఢంగా ఉంటుంది. దాంతోపాటు కాయ షైనింగ్ కలరు, మనకు మిర్చి కటింగ్ అయిన తర్వాత తూకం దగ్గర చాలా బాగా వస్తుంది అనమాట. సో రిజల్ట్ కూడా ఆ విధంగా ఉంటుందండి. మొక్కకి రెసిస్టెన్స్ పవర్ ఇచ్చాక మొక్క రోగాల బారిన పడకుండా తట్టుకునే శక్తి. దాంతోపాటు మీరు అక్కడక్కడ చూడండి మిత్రులారా, మీ మిరప తోటలో గుంపులు గుంపులుగా ఎల్లో కలర్లో తయారవుతుంది కదా, అది పండాకు అనుకుంటున్నాం, అది పండాకు న్యూట్రియన్స్ రూపంలో. సో దాంట్లో మేజర్గా మనకు పొటాష్ లోపం ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే పొటాష్ని వాడినట్లయితే అలాంటి లోపాలు రావన్నమాట. దాని దగ్గర గ్రోతింగ్ కూడా రాదండి. ఆ పండాకంటే ఆకులు రాలిపోయి గ్రోతింగ్ వచ్చేది వేరు, కానీ ఇది వస్తే మనకు వెంటనే గ్రోతింగ్ వచ్చే అవకాశాలు ఉండదన్నమాట, చాలా టైం పడుతుంది. సో కావున మీరు పొటాష్ని వాడుకోవాలి ఖచ్చితంగా. మీకు సాళ్ళు గ్యాప్ ఉండి మొక్క దగ్గర వేసుకునే అనుకూలంగా ఉండుంటే ఈ అవకాశము మీరు యూరియా పొటాషు ఖచ్చితంగా తీసుకోండి. దీంట్లో ఇప్పుడు మొక్కకు కావాల్సింది మేజర్గా సల్ఫర్ కావాలి మిత్రులారా. పూత పిందె దశ కాబట్టి సల్ఫర్ని వాడుకోండి. మీకు గ్రోమర్లో దొరుకుతుంది, మనకు పప్పు టైప్ ఉంటుంది అనమాట, పప్పు టైపు. సో అది వచ్చేసి మనము తీసుకొని మన ఎకరాకి వేసుకున్నట్లయితే, మన మిరప పంటకి వేసుకున్నట్లయితే మంచి మనకు అది బూడిద మీద పనిచేస్తుంది. దాంతోపాటు కాయ క్వాలిటీ నాణ్యత రావడంలోనూ ఇంకా మనకు న్యూట్రియంట్గా కూడా న్యూట్రియంట్గా కూడా పనిచేస్తుంది అనమాట. సో ఇది మైట్స్ మీద కూడా పనిచేస్తుంది అనమాట. నల్లి జాతి లోపల పనిచేసే అవకాశాలు ఉంటాయి అనమాట. సో మైట్స్ మీద కూడా పనిచేస్తుంది ఇది. మొక్క అబ్జర్వ్ చేసుకొని మొక్క మీద మైట్స్ ప్రభావాన్ని కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. సో ఇది కావాలి. దాంతో పాటు ఇంకొకటి calicium nitrate కట్టలు ఖచ్చితంగా వేయండి మిత్రులారా. calicium nitrate ఈ సమయంలో వేసుకున్నట్లయితే కాయ సైజు వస్తుంది. మీరు సైజు రావాలంటారు కదా, calicium nitrate కావాలి. మొక్క మందుని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనకు పూత డ్రాపింగ్ని ఆపుతుంది. దాంతోపాటు కాయ కలరు క్వాలిటీ ఉంచుతుంది. మళ్ళీ కాల్షియం లోపం వల్ల కూడా కాయలు కింద భాగంలో అడుగు భాగాన కుళ్ళిపోతాయి మిత్రులారా. పచ్చికాయలు కుళ్ళిపోతాయి, పండు కాయలు కాదు. ఈ పచ్చికాయలు అడుగు భాగంలో కుళ్ళిపోతుందంటే అది కాల్షియం డెఫిషియన్సీ. సో ఇది ఎవరు చెప్పారనమాట. సో మనం చెప్తున్నాం దీని గురించి. ఖచ్చితంగా మీరు కాల్షియంని వాడుకోండి. ఈ విధంగా మీరు వేసుకునే ఎరువులు మీరు యూరియా, పొటాషు, calicium nitrate ఈ ఇంతవరకు సరిపోతాయి. ఇక పోతే ఇంకా జనవరి వస్తుంది, తర్వాత ఇంకా యూరియా చల్లుకుంటూ పోవడే అనమాట. సో కానీ స్ప్రేయింగ్ వచ్చేసి ఈ సమయంలో కొంచెం ఒక ఐదో రోజు ఆరో రోజు వచ్చేసి దగ్గర నాలుగో రోజు చేయండి మిత్రులారా. మహా అయితే పెరిగితే ఒక మూడు స్ప్రేలు పెరుగుతాయేమో మీకు, అంత మించి అయితే పెద్దగా ఉండదు. ఇంత పెట్టుబడి పెట్టిన వాళ్ళు మూడు స్ప్రేల దగ్గర దడవమాకండి, ఎందుకంటే పంట మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ సమయంలో ఫ్రూ పూత పిందె అంతా బాగుంది కాబట్టి స్ప్రేయింగ్ కూడా కానివ్వండి. సో ఇది రైతన్నలారా, ఈరోజు మనము మన మిరప పంటకి ఎలాంటి ఎరువులు వేయాలి, ఈ ఎరువులు వేయడం వల్ల కలిగే ప్రయోజనాలు కూడా చెప్పాను. సో ఇంతటితో సెలవండి. వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలకి మన ఛానల్ తరఫున నా తరఫున ధన్యవాదాలు మిత్రులారా. ఓకే మరి బాయ్, ఉంటాను.